హన్మకొండ నగరంలోని నయీంనగర్ పెద్దమోరిపై కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్మార్ట్ సిటీ అమృత్ నిధులతో నిర్మించిన బ్రిడ్జిని బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ ఆధ్వర్యంలో బీజేపీ నాయకుల బృందం సందర్శించారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర జిల్లా నాయకులు కొలను సంతోష్ రెడ్డి, కొండి జితేందర్ రెడ్డి, కార్పొరేటర్లు చాడా స్వాతి, గుజ్జుల వసంత, ఆకుల శ్రీకాంత్, నర్మెట శ్రీనివాస్, దొంతుల వాసుదేవారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ మాట్లాడుతూ ఆనాడైనా ఈనాడైనా నగర అభివృద్ధి జరుగుతుంది కేంద్ర ప్రభుత్వ నిధులతోనేనన్నారు. కోట్ల రూపాయల స్మార్ట్ సిటీ నిధులతోనే నగరంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. 10 సంవత్సరాలలో వినయ్ భాస్కర్ చేసింది ఏమీ లేదని, 10 నెలల్లో రాజేందర్ రెడ్డి తెచ్చింది ఏమీ లేదని అన్నారు. పేద ప్రజలకు విద్య ఆనందిస్తున్న కాకతీయ యూనివర్సిటీ భూముల కబ్జా గురవుతుంటే దాని గురించి పట్టించుకునేది లేదని అన్నారు. హైదరాబాద్ మరియు హన్మకొండ నగరాన్ని కలిపే కాజీపేట్ బ్రిడ్జ్ నిర్మాణం ఎప్పుడు చేస్తారని ప్రశ్నించారు. బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే మార్తినేని ధర్మారావు మాట్లాడుతూ చేతనైతే ఎయిర్పోర్టుకు కావలసిన భూమి ఇవ్వండి అని అన్నారు. 90 రోజుల్లో ఎయిర్పోర్టు తెస్తామని, ఎయిర్పోర్ట్ లేకపోవడం వల్ల వరంగల్ అభివృద్ధి కుంటుపడుతుందని అన్నారు.